గుంటూరులోని అమరావతి రోడ్డులో శ్రీరామ్ హాస్పిటల్ ప్రక్కన నూతనంగా ఓం డెంటల్ క్లినిక్ ని శుక్రవారం ప్రారంభించారు ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ ఓలేటి అవినాష్ మాట్లాడుతూ అత్యాధునిక టెక్నాలజీతో అధునాతనమైన పరికరాలతో పళ్ళ సమస్య ఉన్నవారికి అద్భుతమైన అవకాశమని సింగిల్ సెట్టింగ్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అడ్వాన్స్డ్ ఇంప్లాంట్ సిస్టమ్స్ స్మైల్ డిజైనింగ్ పంటి రంగులో ఫిల్లింగ్ డోంటిక్ ట్రీట్మెంట్ డిజిటల్ ఎక్స్రే అధునాతన పద్ధతిలో స్టెరిలైజేషన్ లూజ్ అయిన విరిగిన పంటి సమస్యలు ఉన్న వారికి అన్ని రకాల వైద్యం అందించబడుతుందని ప్రారంభోత్సవం సందర్భంగా రెండు నెలలు ఓపీ ఫ్రీగా చూడబడుతుందని ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు అమరావతి రోడ్డు శ్రీరామ హాస్పిటల్ పక్కన మనకి కొత్తగా ప్రారంభం వచ్చింది మన దగ్గర అన్ని రకాల కట్టుడు పనులు విభాగంలో జరిగే కట్టుబడి పనులు తర్వాత ఇంప్లాంట్స్ తర్వాత హెయిర్ సంబంధించి సంబంధించిన అన్ని రకాలమైన ట్రీట్మెంట్స్ అత్యాధునిక పద్ధతిలో పెయిన్లెస్ గా అంతమైతే చాలా అమరావతి రోడ్డు